జై సద్గురు బ్రహ్మ మహారాజ్ की జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత నాద పురుష పచ్చగాత్మాతీత శ్రీ కరుణాంబ సత్యమాంబ సమేత శ్రీ గురు కరుణానంద పరశురామారి సద్గురుభ్యో నమో నమః. మాది చిన్నబొడ్డు వెంకటాయపాలెం అండి. మా నాన్నగారు గుడ్డు పరశురామాచార్యులు, మా చిన్నాన్నగారు గుడ్డు భైరవ స్వామి గారు. మాది చిన్నబొడ్డు వెంకటాయపాలెం. జై సద్గురు మహారాజ్ కి. సంసార సాగర సముద్ర నైక మంత్రం, బ్రహ్మాది దేవతల పూజిత సిద్ధి మంత్రం, దారిద్ర్య దుఃఖ భవరోగ వినాశ మంత్రం, వందే మహాభయహరం గురురాజ మంత్రం. ఎందుకంటే పెద్దలు చెప్తున్నారు, నాయన ఈ సంసార సాగరంలో ఏం లేదురా, చావడం పుట్టడం వెళ్ళటం రావడం ఈ రెండే మిగిలే. అందుచేత గురుమూర్తి ఓ గురువుని చేరి వారి ద్వారా ఈ జన్మ రహస్యం అనే దాన్ని తెలుసుకుని ఇక పుట్టకు, ఇక మళ్ళీ ఈ జన్మకి రాని స్థితిని తెలుసుకుని నువ్వు నిశ్చయంగా ఉండాలి నాయన అని ఆ గురుమూర్తులు ఎంతమందో చెప్తున్నారు. అందుచేత చిన్న కందార్థం తీసుకుని నేను నిర్మించుకుంటాను. ఎందుకంటే స్టేజ్ నేను ఫస్ట్ అండి, ఇప్పుడు రావడం ఫస్ట్. సద్గురు ఒక్కసారి ఎవరి నిన్ను బదిలింతో వారి పాదములకు వరుసనే సాష్టాంగ వందనంబులు చేసి పలుమారులు పాపహరణ అష్టమదమ్ము మనచివేయగా నీకు వారిని నేస్తుతింప రాజసాగుణముతే రంజముకుల పంచజేరకబోరు పరమ పురుష నీ పదాంబుజములు నమ్ము నిశ్చలులకు దాసదాసుండని రాత్రిలో వాసనము వాగ పనివాగ దాస వినుత యమన సుగుణ ప్రకాశ శ్రీ వెంకటేశ. నేను చెప్పేది ఏంటంటే అండి, చాలా మంది గురువులు ఉన్నారు, గురువులకి శిష్యులు ఉన్నారు. ఒక గురువుకి చిన్న ఉదాహరణ చెప్తానండి.
అందరూ ఇక్కడ ఉన్నవారు అందరూ సినిమాకి వెళ్తారండి. కొంతమంది బాల్కనీ టికెట్ తీసుకున్నారు, కొంతమంది కుర్చీ టికెట్ తీసుకున్నారు, కొంతమంది బెంచ్ టికెట్ తీసుకున్నారు, కొంతమంది నేల టికెట్ తీసుకున్నారు. అందరికీ ఒకటే సినిమా చూపిస్తారండి. వేరు వేరు సినిమాలు ఉన్నావు కదా. ఇక్కడ అచల ధర్మంలో కూడా అందరికీ ఇచ్చిన ఆ మూడు మంత్రాలే, దాన్ని మించి మినహా ఏమీ లేదు. ఇక్కడ ఏంటంటే కొంతమంది గురువులు ఏం చెప్తున్నారంటే, మీ గురువు ఏం చెప్పారా, అది సత్యం కాదు, ఇది సత్యం. ఇది తప్పని అడుగు వేసుకుని ఏం చేస్తాడంటే అది సత్యమని ఆడుతూ వెళ్తున్నాడు. ఇక్కడ గురువు దగ్గర తీసుకుని మళ్ళీ అక్కడికి వెళ్తున్నాడు. ఇది చాలా ఆ గురువుకి దుర్మార్గంగా ఎవరైతే గురువుని తప్పి బయటకు వెళ్తారో ఆరు జన్మ జన్మ కర్మ మోసుకుంటూ ఉంటాడు అంతే. ఇది మాత్రం సత్యం. జై సద్గురు మహారాజ్కి.
కఠినమైనటువంటి సత్యం చెప్పాడు.
కఠినమండి.